పదవ తరగతి పరీక్షా ఫలితాలలో స్రవంతి హై స్కూల్ విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. పాఠశాలకు చెందిన నిఖిల పదికి పది జీపీఏ సాధించి సత్తా చాటింది. మంగళవారం వెల్లడైన పదవ తరగతి వార్షిక పరీక్షా ఫలితాలలో నల్గొండ పట్టణంలోని స్రవంతి హైస్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. పాఠశాలకు చెందిన నిఖిల పదికి పది జీపీఏ సాధించగా, P Manisha, Sai Varsha, Sai Shashank nine point eight G P A సాధించారు. అలాగే పాఠశాలకు చెందిన మొత్తం యాభై తొమ్మిది మంది విద్యార్థులలో ముప్పై మంది విద్యార్థులు నైన్కి పైగా జీపీఏ సాధించి సత్తా చాటారు. వారికి మంగళవారం పాఠశాలలో స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ రజనీకాంత్ మాట్లాడుతూ, అనేక జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లోనూ తమ పాఠశాలకు చెందిన ఎంతో మంది విద్యార్థులు సత్తా చాటారని తెలిపారు. తమ పాఠశాలకు చెందిన పూర్వ విద్యార్థులు ఐఐటీలలోనూ సీట్లు సాధించారని చెప్పారు. క్రమశిక్షణమైన విద్యాబోధన వల్లే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని అన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు, ఫలితాల సాధనకు కృషి చేసిన ఉపాధ్యాయ బృందానికి, సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ రమణతో పాటు ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు వచ్చిన ఎస్ఎస్సి రిజల్ట్స్లో స్రవంతి విజయ ప్రభంజనం సృష్టించింది. మా స్కూల్ విద్యార్థులు ఆ, ఒక ten by ten, nine point ఎయిట్లు మూడు, నైన్ పాయింట్ సెవెన్లు మూడు, నైన్ పాయింట్ ఫైవ్లు ఏడు, నైన్ పాయింట్స్ ఎబో విద్యా ముప్పై మంది విద్యార్థులకు నైన్ పాయింట్స్ ఎబో వచ్చింది. మా two school total strength fifty nine. ఆ ఫిఫ్టీ నైన్లో ముప్పై మందికి నైన్ పాయింట్స్ ఎబో వచ్చింది. చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. అదేవిధంగా ఈ సంవత్సరం ఎయిమ్స్ I academy I I T ఎగ్జామ్స్లో ఈ సంవత్సరం డెబ్బై మంది విద్యార్థులకు నాలుగు సార్ల కంటే ఎక్కువగా స్టేట్ ర్యాంకులు సాధించారు. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రతి విషయాల్లో కూడా, ఈ క్రీడల్లో కూడా ఒక విద్యార్థి ఈ సంవత్సరం నేషనల్ హాకీకి సెలెక్ట్ అయ్యిండు. చాలా విషయాల్లో స్రవంతి విజయ ప్రభంజనం సృష్టిస్తుంది. అదేవిధంగా మున్ముందు సంవత్సరాల్లో మా విద్యార్థులు చాలా ఐఐటి సీట్లలో వాటిలో మంచి విజయాలు సాధించి చాలా మంచి పొజిషన్లో ఉంటారు అని ఆకాంక్షిస్తున్నాను.
Today S S C examination results are released. In these examinations uh, results, Sravanthi High School, they got a good results uh, in uh, S S C examinations. Out of fifty-nine students, uh, thirty member children, they got a nine point zero above, nine to ten G P A. Out of uh, fifty-nine, thirty members, they got a good results. So we are very thankful to our teachers who supported this, and also very thankful to our parents. In future also, in next coming academic year, we try to get more ten G P As in uh, tenth class, especially thanks to our children and their parents and our teachers and my our school correspondent sir, Rajinikanth sir garu. Okay.
ఈరోజు వచ్చిన ఎస్ఎస్సి టెన్త్ రిజల్ట్స్లో మా స్కూల్ చాలా ర్యాంకులు సాధించింది. నైన్ పాయింట్స్ అబోవ్ థర్టీ మెంబర్స్కి వచ్చాయి. టెన్ పాయింట్ వన్ వచ్చింది, నైన్ పాయింట్ సెవెన్ త్రీ వచ్చాయి. మే- మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఇన్ని ర్యాంకులు రావడానికి గల కారణం మా సార్స్ అండ్ మా పేరెంట్స్.
We are proud to our school and our parents. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మా సార్స్ అండ్ మా school friends, all members are happy to having this ranks in S S C board examination.
I am very happy to see my results today, S S C Public Examinations twenty twenty-three twenty twenty-four. I am very happy to see my results. I am very thankful to my school teachers, my principal sir, and my especially my correspondent sir Rajnikant sir, and I am very thankful to my parents for giving this such wonderful situations for me. Thanking you all.